అన్నా ఏంట
ఏం మే పెట్టొచ్చావా
ఏం లేదు, నిన్ను ఒక క్వశ్చన్ అడుగుదామని వచ్చిన.
చెప్పు మీ.
ఏంది ఆ బెదిరిం?
అట్టగా అట్టగా నేను నువ్వు ఎప్పుడన్నా అడిగితే నేను నీకు సమాధానం చెప్పుకుంటా ఉన్నాను నేనా?
చెప్పావు చెప్పావులే కానీ అదే అందుకే అదే అదే నమ్మకంతో వచ్చిన మళ్ళీ అడుగుదామని.
చెప్పు నైనా, చెప్పుమా.
ఏం లేదు, ఏంది ఆ బెదిరింపులేంది, ఆ దాడులేంది? ప్రతి పోలింగ్ బూత్లో ఎక్కడ చూసినా ఆ దాడులే జరుగుతున్నాయి. ఒక ఎమ్మెల్యే అభ్యర్థి అయి ఉండి ఒక ఓటర్ని కొట్టాడు. ఏందన్నా అది అసలు పరిస్థితి ఏంది?
కొడతామమ్మా, కొడతాము, చంపేస్తాము అవసరం అయితే. వేగంసారి నేను చంపిన నా కొడుకులం ఈ ఓటర్లు చంపే దాంట్లో పెద్ద ఇదే
అంటే ఓటర్ని బతిమలాడించుకొని ఓట్లు వేయించుకోవాలి, మరి అదేంది ఆ కొట్టడాలేంది?
బొక్కేదిలే. ఏడ ఎవరి మీద, ఏ ఛానల్ నీదే?
అదే ఛానల్.
మాట్లాడావు తెలియలే నీకా.
పోలింగ్ బూతుల దగ్గరికి వెళ్ళి అభ్యర్థులే ఓటర్లను కొడితే ఇంక మీకు ఓట్లు వేసేది ఎవరు?
చిన్న భాష చెప్పు. ఇంకా ఎవరు ఎవరు మే ఇంకెవరన్నా మాట్లాడే వాళ్ళు ఉంటే మాట్లాడండి.
ఓనా
ఓమే నువ్వు నువ్వు కూడా వచ్చావు మే, ఇంకా అందరూ వచ్చారా, లతీష్ వచ్చాడు, అయ్యమ్మ వచ్చింది అనుకుంటే నువ్వు కూడా వచ్చావు మళ్ళా. ఏమే ఏం నీ బాధ ఏమే?
ఇప్పటికే రెండు నెలల నుంచి విచ్చలవిడిగా డబ్బులు మద్యం పంచుతున్నారు. ఇప్పుడు డైరెక్ట్గా ఇంకా పోలింగ్ బూతుల దగ్గరకు పోయి ఓటికి రెండు వేలు, మూడు వేలు, తొమ్మిది వేలు ఇస్తున్నారంట.
అవును అవును వచ్చినాము.
ఇది కరెక్టా అన్నా మరి డబ్బులు పెట్టి ఓట్లు కొనడం?
నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఎట్టగల చాలంగా ఎట్టగలు వచ్చారు మీ ఇట్నే కదా. మనం తిరువల్లూరు కాటపాడి గెలచాలా, అస్సాంలో విజయసాయి రెడ్డి అల్లుడు గెలచాలా, ఈ బాధలన్నీ ఉంటాయి. మా నాయన స్వామి మీ మీ ఎవరు మేము ఇదే
మరి మాచర్లలో ఏంటన్నా లేడీస్ని కూడా అట్లా అడ్డగోలుగా కొడుతున్నారు అని గెలవని భయం పట్టుకుందా మీకు?
పెరుగుతుంది అతి దొబ్బినామంటే.